ఇక హిమాచల్ ప్రాజెక్టులపై ఊబలాట మేళ అవినీతి జరిగినట్టు ఆధారాలున్నాయి, త్వరలోనే వాటిని బయట పెడతాం. మోసల్బేర్ ఎన్టీపీసీ వదిలేసిన ఆ పవర్ ప్రాజెక్టుపై ఒప్పందం దేనికో అనువుగాని ఆ ప్రాజెక్టు తుగ్లక్ చర్య, తెలంగాణ దివాలా తీసింది అనడం చెవిలో పువ్వు పెట్టినట్టు కాదా? రెండు కాంగ్రెస్ ప్రభుత్వాల మధ్య జరుగుతున్న మతలబు ఏమిటో ఢిల్లీ కాంగ్రెస్ చెప్తుందా, గల్లీ కాంగ్రెసా? అప్పు పుట్టడం లేదంటున్న వారికి 6200 కోట్ల రూపాయలు ఎట్లా పుట్టినాయో అని చెప్పేసి మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజమెత్తిండ్రు. రాష్ట్రంలో ప్రజలకిచ్చిన హామీలు, రైతు భరోసా అంటే పైసలు లేవంటారు, రుణమాఫీ అంటే పైసలు లేవంటారు, దివాలా తీసింది అంటారు. రిటైర్డ్ ఆఫీసర్లు ఎవరైతే ఉంటారో గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళకు సంబంధించిన రిటైర్డ్ బెనిఫిట్స్ ఇవ్వమంటే పైసలు లేవంటారు, పెండింగ్ డిఏలు విడుదల చేయమంటే పైసలు లేవంటారు, కళ్యాణ లక్ష్మి చెక్కులు విడుదల చేయమంటే పైసలు లేవంటారు, ఆరోగ్యశ్రీ పథకం కింద పైసలు విడుదల చేయమంటే పైసలు లేవంటారు. ఇంకా ఏ పథకమైనా మహిళలకు 2500 రూపాయలు ఇవ్వాలంటే పైసలు లేవంటారు. ఏ పథకమైనా పైసలు లేవు, పైసలు లేవు, పైసలు లేవు అని చెప్పేసి ముంగడబోతున్న రాష్ట్ర సర్కారుకు 6200 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి పుడుతున్నాయి? ఈ 6200 కోట్ల రూపాయల మతలబేంది? ఈ 6200 రూపాయల కిటికేందో నేను నిన్నే చెప్పినా మళ్ళా కూడా చెప్తున్నా. మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజమెత్తిండ్రు, ఆ అంశాలన్నీ చెప్పుకుంటా వచ్చిండ్రు. ఇక్కడ మనం చూడొచ్చు. రైట్, ఇది హిమాచల్ ప్రదేశ్కు సంబంధించి నిన్న ఇదే అంశాన్ని మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా నేను. హిమాచల్ ప్రదేశ్లో హైడల్ ప్రాజెక్టు కట్టడానికి 6200 కోట్లు, అదొక వైట్ ఎలిఫెంట్ లాంటి ప్రాజెక్టు. హైడల్ ప్రాజెక్ట్ అనేది ఒక వైట్ ఎలిఫెంట్ లాంటి ప్రాజెక్టు. మనం చూస్తా ఉన్నాం, ఆ వివరాలు ఇవే. మొత్తం మీద వైట్ ఎలిఫెంట్ లాంటి ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టు కట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మరి అక్కడ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం, ఇక్కడ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఈ రెండు రాష్ట్రాల మధ్య ఏం మతలబు నడుస్తా ఉన్నది? ఇందులో అవినీతి జరిగినట్టు ఆధారాలు ఉన్నాయని చెప్పేసి సంచలనమైన ముచ్చట్లు చెప్తా ఉన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. దీనికి తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాలి రేవంత్ రెడ్డి. ఏ విధంగా సమాధానం చెప్తారో చూడాలి. మరి రాను రాను ఇప్పుడు ఏ పథకానికైనా పైసలు లేవంటారు, ఏ అంశానికైనా పైసలు లేవంటారు, తెలంగాణ రాష్ట్రం దివాలా తీసిందంటాడు, తెలంగాణ రాష్ట్రం ఆగమైందంటాడు. మొత్తం మీద ఈ 6200 కోట్ల రూపాయలు పెట్టి టీజీ జెన్కోను రంగంలోకి దించి ఇదివరకే 26 కోట్ల రూపాయలను కట్టిండ్రు. అప్ ఫ్రంట్ ప్రీమియం కింద ఇదివరకే 26 కోట్ల రూపాయలు కట్టిండ్రు. ఇప్పుడు కూడా మళ్ళీ 26 కోట్ల రూపాయలు కట్టేటందుకు సిద్ధమైండ్రు. ఈ మొత్తం మీద 62 కోట్ల రూపాయలు, 26 26 ఎంత అయితే 50, 52 అయితే 52 కోట్ల రూపాయలు కట్టి అప్ఫ్రంట్ ప్రీమియం కింద చెల్లించి పనులు స్టార్ట్ చేయాలి, పనులు షురూ చేయాలని చెప్పేసి మొత్తం మీద టీజీ జెన్కోను రంగంలోకి దించి ఈ తెల్ల ఏనుగు లాంటి వైట్ ఎలిఫెంట్ లాంటి హైడల్ ప్రాజెక్టు నిర్మాణం కోసం, అది అసలు అక్కడ సాధ్యం కాదు ఆ ప్రాజెక్టు కట్టడం.
అసలు సాధ్యం కాని ప్రాజెక్టు కోసం 6200 కోట్లు ఎందుకు తరలియాలనుకుంటున్నాడు రేవంత్ రెడ్డి? ఎందుకు హిమాచల్ ప్రదేశ్తో ఒప్పందాలు కుదుర్చుకుంటా ఉన్నాడు అనేది ఇక్కడ తేలాల్సిన అవసరం ఉన్నది. హిమాచల్ ప్రదేశ్ ఆల్రెడీ దివాలా తీసింది. ఎంతవరకు దివాలా తీసిందంటే వాళ్ళు 2-3 నెలల జీతాలను త్యాగం చేయాలి. ప్రభుత్వ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు 2-3 నెలల జీతాలను త్యాగం చేసేంత దిగజారిపోయింది. అయినప్పటికీ కూడా ప్రభుత్వాన్ని నడపలేని సిచ్యువేషన్. గంజాయి మొక్కల పెంపకం ద్వారా 2000 కోట్ల ఆదాయం సంవత్సరానికి వస్తుంది అని చెప్పేసి ఏకంగా గంజాయి మొక్కల పెంపకానికి తెరలేపినట్టు ఇటువంటి హిమాచల్ ప్రదేశ్ మొత్తం మీద ఇయ్యాల ఎట్లా ఇది వైట్ ఎలిఫెంట్, ఇది ఎందుకు కట్టడానికి సాధ్యం కాదు అనే దానికి కూడా మనకి ఇక్కడ ఆధారాలు ఉన్నాయి. మోసర్ బేర్ అనే ప్రతిష్టాత్మకమైన కంపెనీ ఇది ప్రతిష్టాత్మకమైన సంస్థ, ఇది ఒక దిగ్గజమైన సంస్థ. ఈ మోసర్ బేర్ అనే సంస్థ 2009లో 64 కోట్ల రూపాయల అప్రంట్ బీమా ప్రీమియం కింద ముందుగా చెల్లించిన తర్వాత పనులు మొదలుపెట్టి ఇక్కడ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అని చెప్పేసి, హిమాచల్ ప్రదేశ్లో అనుసంధానిత ప్రాంతాలైన సేలి మియార్ ప్రాంతాలలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అని చెప్పేసి మొదలుపెట్టి, ఎట్లా మొదలుపెట్టింది? ముందుగానే అప్రంట్ కింద ఈ 64 కోట్ల రూపాయలు చెల్లించి ప్రాజెక్టు మొదలుపెట్టి, ఇది సాధ్యం కాదు, ఆర్థికంగా ఇక్కడ సాధ్యం కాదు, అక్కడ సాధారణ పరిస్థితులకు అనుకూలంగా లేవు అక్కడ పరిస్థితులు, ఇది మొత్తం మీద సాధారణంగా ఇది సాధ్యం కాదు, ఆర్థికంగా సాధ్యం కాదని చెప్పేసి ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకొని, ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకున్న తర్వాత 2009లో ఇదంతా జరిగింది. 2024లో మొన్న తీర్పు వచ్చింది ఈ అంశం మీద. 64 కోట్ల రూపాయలు హిమాచల్ ప్రదేశ్ తిరిగి చెల్లించని నేపథ్యంలో హైకోర్టును ఆశ్రయించింది మోసర్ బేర్ అనే సంస్థ. హైకోర్టును ఆశ్రయిస్తే 2023 ఎండింగ్లో మొన్న ఢిల్లీలో ఉన్న హిమాచల్ భవన్ను అమ్మేసి మీరు 64 కోట్ల రూపాయలకు వడ్డీతోని సహా అన్ని పైసలను చెల్లించాలని చెప్పేసి హిమాచల్ ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది హైకోర్టు. ఇక ఈ మోసర్బేరు సంస్థ ఇట్లుంటే కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినా ఎన్టీపీసీ 2019లో ఒప్పందాలు కుదుర్చుకొని సంవత్సరానికి ఏ నెలల పొద్దు అక్కడ మంచులు కుదురుతానే ఉంటాయి, అక్కడ అసలు ఉత్పత్తి చేయడానికి లేదు, అక్కడ ప్రాజెక్టులు కట్టడానికి లేదు అని చెప్పేసి ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకున్నది. మరి ఎందుకు ఇప్పుడు టీజీ జెన్కోను రంగంలోకి దించి ఈ 6200 కోట్ల రూపాయలను తగలబెట్టి గంగలో వారబోయాలని చూస్తా ఉన్నది రేవంత్ రెడ్డి సర్కార్. దీంట్లో మోసమైంది, దీంట్లో తకిలీఫ్ అయింది. ఆల్రెడీ 26 కోట్ల రూపాయలు చెల్లించారు. ఇప్పుడు రాష్ట్రం దివాలా తీసింది అని చెప్పేసి చెప్తే నమ్ముతామా? అసలు లేనే లేదు, రాష్ట్రం దివాలా తీసింది అని చెప్పడానికి లేనే లేదు. రాష్ట్రంలో 6 గ్యారంటీలను తుంగలో దొక్కిండ్రు, అలవి గాని హామీలు ఇచ్చిండ్రు. ఆ హామీలను పక్కకు పెట్టి ఇలా మొత్తం మీద మీరు ఏం చేయాలనో అది చేసుకుంటూ పోతా ఉన్నారు. ఎవరి కోసము, ఎవరి మెప్పు పొందడం కోసం, ఎవరికి పైసలు మూట కట్టడం కోసము ఈ ప్రాజెక్టును మొదలు పెట్టిండ్రో చెప్పాలని చెప్పేసి మాజీ మంత్రి హరీష్ రావు డిమాండ్ చేసిండ్రు, సొట్లు పెట్టిండ్రు రేవంత్ రెడ్డికి. మీరు దీని మీద వెనకకపోతే పోకపోతే మాత్రం మా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, ఆధారాలతో సహా మీ అవినీతిని బయట పెడతాం ఖబర్దార్ అని చెప్పేసి సవాల్ విసిరిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు. మరి రాష్ట్ర ప్రజానికానికి ఈ 6200 కోట్లు ఏడికేళ్ళు తెస్తామని చెప్పిండ్రు, ఈ 6200 కోట్లు ఎట్లా కడతామని చెప్పిండ్రో చెప్పాల్సిన అవసరం ఉన్నది.